Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్ అయితే తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీరు A to Z ఏ పంటలకైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. తక్షణ అనేది 350 రూపాయలు లీటరు, నందక 650 రూపాయలు లీటరు. ఈ తక్షణ వచ్చి పూత రాలకుండా గ్రోత్కి, నందక వచ్చి కాయ సైజుకి, షైనింగ్కి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే నిన్నైతే స్టాక్ అయితే ఏం రాలేదన్నా, ఈరోజు అయితే స్టాక్ రావడం జరిగింది. ఈరోజు ఇంచుమించుగా 2700 క్రేట్లు, 2800 క్రేట్లు ఇంచుమించుగా అలా అయితే రావడం జరిగింది. 2800 బాక్సెస్ అనంతపురం టమాటా స్టాక్. ఇక్కడైతే వ్యాపారస్తులు ఎవరు లేరన్నా, లోకల్గా ఉండే వాళ్ళే, బండ్ల మీద అమ్ముకునే వాళ్ళే ఇక్కడ తీసుకొని పక్కనే అమ్ముకుంటారు. ఈ రోడ్లలో ఇక్కడ అమ్ముకునే వాళ్ళే వీళ్ళుంటా. వ్యాపారస్తులు అయితే లాంగ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. 100 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. 80, 90 కొంచెం బాగుంటే క్వాలిటీలు 80, 90, 70 ఇట్లా పలుకుతున్నాయి. ఇక మీడియాలో సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 20 రూపాయల నుంచి 30, 40, 50, 60 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. సూపర్ టాప్ 100 రూపాయలు. ఇక్కడ భారీ ఎండల వల్ల క్వాలిటీలు కూడా నెంబర్ 1 ఐటాలు అయితే ఏం రాలేదు. అయితే మీడియాలో వస్తున్నాయి, లేకుంటే మీడియాల కంటే కొంచెం బాగుండే వస్తున్నాయి, అంతేగాని నెంబర్ 1 ఐటాలు అయితే ఏం రావడం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.